Lakshmi's YouTube ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్తే. 1953 డిసెంబర్ సంచిక నుండి చందమామ కథ కుబేరుడి కొలను. పూర్వం దేవదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండే కాలమందు బోధిసత్వుడు ఆయనకు కుమారుడుగా పుట్టాడు. ఈ పుత్రునికి మహాశాసనుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. మరి కొద్ది కాలానికే రాజుకు మరి కొడుకు పుట్టాడు. ఆ శిశువుకు సోమదత్తుడని పేరు పెట్టి అపురూపంగా చూసుకుంటున్నారు. ఈ బిడ్డలిద్దరూ పుట్టిన మరి 2 సంవత్సరాలకు రాణి కాలగతి పొందింది. అందుచేత దేవదత్తుడు మరి ఒక రాజపుత్రికను వివాహం చేసుకున్నాడు. మక్కువ కొద్దీ కోరి పెళ్ళాడిన ఈ రెండో భార్య కూడా ఒక కుమారుడు కలిగాడు. చిన్నరాణికి పుత్రోదయమైన వార్త విని రాజు ఉబ్బిపోయాడు. సంతోషం పట్టలేక భార్యతో పుత్రునికి సంబంధించిన వరం ఏదైనా సరే కోరుకోమన్నాడు. అందుకు ఆమె, ఇప్పుడేమీ అవసరం లేదు, పనిపడినప్పుడు నా అంతట నేనే వచ్చి కోరుకుంటాను అని బదులు చెప్పింది. సరేనన్నాడు రాజు. చిన్నరాణి కొడుకునకు ఆదిత్యుడని నామకరణం చేశారు. ఆదిత్యుడు దినదిన ప్రవర్ధమానుడై రాజులకు ఉచితములైన విద్యలన్నీ నేర్చి ప్రవీణుడై క్రమంగా యవ్వనవంతుడయ్యాడు. అంతట చిన్నరాణి ఒకనాడు భర్తను సమీపించి, ఆనాడు మీరు నాకిచ్చిన వరం ఇప్పుడు ప్రసాదించవలసింది. నా కుమారుడైన ఆదిత్యుని యువరాజుగా చేయడమే నా కోరిక అన్నది. ఈ మాటకు రాజు నిశ్చేష్టుడైనాడు. ఏమిటి కోరిక? పట్టపురాణికి పుట్టిన పెద్దవాళ్ళిద్దరుండంగా ఆదిత్యునికి ఎలా వస్తుంది యువరాజు పదవి? తక్కువ ఇటువంటి పని చేయడానికి నేను సాహసించినట్టయితే లోకం నన్ను నిందించదా? అపవాదు భరించగలమా? నీ కోరిక సవ్యమైనది కాదు, అందుచేత కొనసాగదు అని నిష్కర్షగా చెప్పాడు. ఈ విధంగా రాజు తనను నిరాకరించి పలికినప్పటికీ చిన్నరాణి లెక్క చేయలేదు, తన ధోరణి మానలేదు. అప్పుడప్పుడు భర్తను ఈ విషయమై పీడించి నిర్బంధిస్తూనే వచ్చింది.
రాజుకు విసిగెత్తింది. చూడగా చిన్నరాణిది మంకుపట్టు. తన ఆమెకు ఎదురు చెప్పలేడు. తన కొడుకు మీది మక్కువ చేత ఆమె పెద్దవాళ్ళిద్దరకు ఏ విధంగానైనా హాని చేయవచ్చు, ఇది లోక సహజం అని మనసులో నిశ్చయించుకున్నాడు. ఒక రోజున పెద్దవాళ్ళిద్దరినూ చేరబిల్చి సంగతి సందర్భాలన్నీ తెలియచెప్పాడు. చెప్పి చివరకు, నాయనా, మీకు కష్టాలు కలుగుతావని నాకు భయమగుచున్నది. ఇప్పుడే మీరు వనాంతరాలకు పోయి ఏదోలాగా కాలక్షేపం చేయండి. నా తదనంతరం ఆ రాజ్యం మీకే చెందుతుంది. కనుక అప్పుడు వచ్చి మీరు పాలించుకుందురుగాని అని కుమారులిద్దరకు హితవు చెప్పాడు. తండ్రి ఆజ్ఞను తలదాల్చి మహాశాసనుడు సోమదత్తుడు వెంటనే బయలుదేరి వనాల్లోకి తరలి వెళ్ళారు. వీళ్ళిద్దరూ వెళ్ళడం ఎప్పుడు చూచాడో ఆదిత్యుడు కూడా వెంటపడ్డాడు. దేశదేశాలన్నీ తిరిగి తిరిగి సోదరులు ముగ్గురు హిమాచల ప్రాంతాల దగ్గర అరణ్యాలు చేరుకున్నారు. మార్గాయాసం వల్ల కలిగిన బడలిక తీర్చుకోవడానికని వారు ముగ్గురు ఒక చెట్టు నీడన కూర్చున్నారు. తర్వాత కొంచెం సేపటికి మహాశాసనుడు కడసారివాడేనా ఆదిత్యునితో, తమ్ముడు, అదుగో ఆ కొండ దిగువన చెట్టు కింద ఒక కొలను కనిపిస్తున్నది. పోయి నీవు దప్పిక తీర్చుకొని తామరాకులు దొప్పలుగా కట్టి వాటితో మాకు కూడా కాసి నీళ్లు తెచ్చిపెట్టు అని చెప్పి పంపాడు. అన్న ఆజ్ఞ చొప్పున ఆదిత్యుడు పోయి మడుగులో దిగిపోయాడు. కాని ఒక పిశాచి వానిని పట్టి తీసుకుపోయి నీటి దిగువన ఉన్న తన ఇంట చెరనుంచాడు. ఎంతకు ఆదిత్యుడు రాకపోవటంతో చూచిరమ్మని మహాశాసనుడు సోమదత్తుని పంపించాడు. సోమదత్తుని కూడా పట్టివేసింది భూతం. సోముడు కూడా రాకపోవటం చూసి విచారించి మహాశాసనుడు ఖడ్గహస్తుడై స్వయంగానే మడుగుకు బయలుదేరాడు. ఎంత వెతికినా తమ్ములు కనపడలేదు. వాళ్ళకేదో అపాయం మూడి ఉంటుందని తలచి మహాశాసనుడు అలా గట్టుపైనే నుంచుని ఉన్నాడు. తక్కిన ఇద్దరిలాగా ఇతడంతా అనాలోచితంగా మడుగులోకి దిగడని భూతానికి తెలుసు. ఇది పని కాదని ఆ భూతం ఒక అడవి బోయిన వేషంతో మహాశాసను ఎదుట నిలబడి, ఏమయ్యా స్వామి, అలసిపోయినట్టున్నావే పాపం. ఈ కొలను నీళ్లు చాలా మధురంగా ఉంటాయి, తాగి దప్పిక తీర్చుకో అని హితవు చెప్పాడు. ఆ మాట వినగానే మహాశాసనుడు, అబ్బి, వాలకం చూడగా నా తమ్ముళ్ళిద్దరను నీవే పట్టుకున్నట్టు తోస్తున్నది అన్నాడు. అవును, నేనే పట్టుకున్నాను అన్నాడు బోయవాడు ధైర్యంగా. ఎందుకని అని అడిగాడు మహాశాసనుడు. ఈ మడుగుకు వచ్చే ప్రాణులలో జ్ఞాన సంపన్నులు తప్ప తక్కిన అందరూ నా అధీనమే. ఇది కుబేర మహారాజు గారి ఆజ్ఞ అని చెప్పాడు బోయవాడు. అయితే నిజంగా నీకు జ్ఞాన సంపాదన యందు ఆసక్తి ఉన్నదా? అటువంటి కోరిక ఉన్నట్టయితే నే ఉపదేశిస్తాను అన్నాడు మహాశాసనుడు. ఓ, సిద్ధంగా ఉన్నాను, ఉపదేశించు అన్నాడు బోయవాడు. అందుకు మహాశాసనుడు, నీవైతే సిద్ధంగా ఉన్నావు, కానీ మార్గాయాసం చేత నాకు చాలా బడలికగా ఉన్నది, ఉపదేశం చేయడానికి తగిన శక్తి లేకున్నది అన్నాడు. వెంటనే ఆ పిశాచి మహాశాసన్ని తన ఇంటికి తీసుకుపోయి శ్రమ తొలగేటట్టు చక్కగా స్నానపానాదులు సదుపాయాలు అమర్చి అతిథిని ఉచితాసనమందు కూర్చొనిపెట్టి తను అతని పాదాల వద్ద కూర్చున్నాడు. అబ్బాయి, నీవు కోరినట్టుగా జ్ఞానబోధ చేస్తాను, శ్రద్ధతో వినుమరి అన్నాడు మహాశాసనుడు. అప్పుడు బోయవాడు సుస్వరూపం పొంది, మహాత్మా, నీవు సుజ్ఞానివి, నీ మాటలతో నేను తృప్తుడనయ్యాను. ఫలితంగా నీ తమ్ముళ్లలో ఒకరిని నీకు తిరిగి ఇవ్వదలిచాను. ఇద్దరిలోనూ నీకు ఎవరు కావాలో కోరుకో అన్నాడు. అయితే ఆదిత్యుని ఇమ్మని కోరుకున్నాడు మహాశాసనుడు, ఎంత మాత్రం తడువుకోకుండా. అందుకు పిశాచి, అయ్యా, పెద్దవాడుండంగా చిన్నవాణ్ణి కోరుకోవటం ధర్మమా? వాణ్ణి జ్యేష్ఠత్వం నిరాకరింపవచ్చునా అని అడిగాడు. ఈ ప్రశ్నకు మహాశాసనుడు, పిశాచోత్తమా, నేను ఎన్నడూ కూడా ధర్మమార్గం తప్పి పలికేవాణ్ణి కాను. నా తల్లికి నేను మిగిలి ఉండగా నా పినతల్లికి ఒక కుమారుడు ఉండవద్దా? అదెట్టుండని ఈ నా చిన్న తమ్ముని కోసమే వాని తల్లి రాజ్యం కోరింది.
మా తండ్రి ఇష్టం లేక మమ్మల్ని అడవులకు పంపాడు. అయితే సోదర ప్రేమ చేత అమాయకుడైన ఈ కుర్రవాడు మా వెంబడి వచ్చేశాడు. మాతో కష్టాలు పడుతున్నాడు. వీనిని విడిచిపెట్టి పెద్దవాళ్ళమైన ఇద్దరం నగరం ప్రవేశించేటప్పుడు ఆదిత్యుడు ఏడి అని లోకులు అడగరా? వాడిని భూతం మింగివేసిందని అంటే మా మాటలు ఎవళ్ళైనా నమ్ముతారా? లోకానికి విడ్డూరమనిపించదా? లోకాపవాదం సహించగలమా అని ఎదురు ప్రశ్నలు వేయసాగాడు. అప్పుడు పిశాచి, మహాత్మా, నీవు జ్ఞాన సంపన్నుడువు మాత్రమే కాదు, నీ మాటలయందు క్రియల్లోనూ కూడా ధర్మం కనపడుతున్నది అంటూ మెచ్చుకొని అతని తమ్ముళ్ళిద్దరినీ తెచ్చి మహాశాసనుడికి అప్పచెప్పాడు. అంతేకాదు, ఆనాటి నుంచి సోదరులు ముగ్గురు ఆ భూతంతో మైత్రి కలిగి అక్కడనే అతిథులుగా కాలక్షేపం చేయసాగారు. మరి కొంతకాలానికి దేవదత్తుడు కాలగతి పొందినట్టు వర్తమానం తెలిసింది. మహాశాసనుడు తమ్ముళ్లను భూతాన్ని కూడా తన వెంట పిలుచుకుపోయి కాశీరాజ్యం చేరుకున్నాడు. తరువాత పెద్దవాడైన మహాశాసనుడు గద్దె ఎక్కాడు. రెండవ తమ్ముడైన సోమదత్తుని తన ప్రతినిధిగాను, కడసారివాడైన ఆదిత్యుని సేనాధిపతిగాను నియమించాడు. తమకు మేలు చేసిన భూతాన్ని మహాశాసనుడు ఎంతమాత్రం మరువలేదు. దానికి చక్కటి విడిది చూపి దాని అన్నపానాదులు విచారణ చేయడానికి ప్రత్యేకించి భటులను ఏర్పాటు చేశాడు. కథ కంచికి మనం ఇంటికి. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా వినడానికి నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదములు.